అమూల్యమైన నిరూపించదగిన ఈ జ్ఞానాన్ని ప్రపంచానికి ఇచ్చిన ప్రాచీన హిందూ శాస్త్రవేత్తల పద్ధతులను అనుసరించడం ద్వారా ఒకరు పునర్జన్మలోని శాస్త్రీయ సత్యాన్ని ఇంకా అన్ని ఇతర నిత్యమైన వాస్తవాలను తెలుసుకోవచ్చు. దీన్ని బట్టి మనం ఇంకోటి అర్థం చేసుకోవచ్చు. నేను ఉపయోగ ఆత్మకథ వినిపించినప్పుడు అప్పుడు వినుంటారు, లేకపోతే చదివిన వాళ్ళకు తెలుసు. యోగానంద గారు కూడా అందరి దృష్టిలో శరీరాన్ని వదిలేసినప్పుడు 21 రోజులు ఆ శరీరము మామూలుగా చనిపోయే వాళ్ళకు వచ్చే ఎలాంటి స్థితి ఆ శరీరానికి రాలేదంటే మరి ఎలా జరిగింది అది? అంత మహత్యం ఏంటంటే ఆ మహత్యం యోగానంద గారి వల్లనే జరిగింది. ఆ శరీరాన్ని ఆయన ఆత్మ, ఆయన శక్తి అవే అలా ఉండేట్టుగా చేసినాయి.